డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కిమ్స్ డెంటల్ కాలేజ్ నాలుగవ గ్రాడ్యుయేట్స్ వేడుకను ఘనంగా నిర్వహించారు. కిమ్స్ హాస్పిటల్ చైర్మన్ చైతన్యరాజు ముఖ్య అతిథిగా హాజరై డెంటల్ సైన్స్ గ్రాడ్యుయేట్స్కు సర్టిఫికెట్లను అందజేశారు. అమలాపురం కిమ్స్ డెంటల్ సైన్స్ కాలేజ్లో గ్రాడ్యుయేషన్ చేయడం చాలా సంతోషంగా ఉందని విద్యార్థులు పేర్కొన్నారు. ఆధునిక యుగంలో టెక్నాలజీని అందిపుచ్చుకొని శస్త్రచికిత్సలను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నూతన గ్రాడ్యుయేట్స్కు చైర్మన్ సూచించారు. అనంతరం విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు వేదికపైకి వచ్చి ఆనందాన్ని పంచుకున్నారు.
రాజాశ్యామల, కిమ్స్ డైరెక్టర్ని. కిమ్స్ డెంటల్ కాలేజీ 2014లో ఎస్టాబ్లిష్ అయింది. This is the fourth graduation day. English వచ్చేస్తాను. This is the fourth graduation day. Shri KVV Satyanarayana Raju గారు ఎస్టాబ్లిష్ చేశారు. రవి వర్మ గారు మేనేజింగ్ డైరెక్టర్ దీనికి. ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీకి వాళ్ళిద్దరూ కూడా అటెండ్ అయ్యారు. శ్రీ బాలాజీ గారు ఈ చీఫ్ గెస్ట్ కింద అటెండ్ అయ్యారు. బాలాజీ సారు ఆయన cranial facial, cranial maxillofacial surgeon. ఆయన world renowned international surgeon. We are very great. ఆయన వచ్చినందుకు మాకు ఎంతో అదృష్టం. మా పిల్లలకి ఎంతో ఎన్నో ఇన్పుట్స్, కాన్ఫరెన్స్ కూడా జరిగింది. ఆయన చేతుల మీదుగా గ్రాడ్యుయేషన్ జర్నీ జరగడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. అలాగే మా డెంటల్ కాలేజీలో అన్ని departments, endodontics, prosthodontics, orthodontics, whatever it is, periodontics, A whatever you name the అన్ని డిపార్ట్మెంట్స్, ఓరల్ మెడిసిన్ అన్నీ కూడా experienced faculty, well reputated faculty ఉన్నారు. అందరూ కూడా మంచి సర్వీసెస్ ఇస్తున్నారు. అందరూ కూడా కంపేర్ టు మా బయట టౌన్లో జరిగే దానికన్నా కూడా తక్కువ రేట్లో చక్కగా పేషెంట్కి మంచి సర్వీసెస్ అందిస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా ఉపయోగించుకుని, డెంటల్ కాలేజీకి వచ్చి అందరూ సర్వీసెస్ ఉపయోగించుకుని మంచిగా చేస్తే చాలా బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. తప్పకుండా అందరూ వచ్చి డెంటల్ కాలేజీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
I'm a maxillofacial surgeon. I do craniofacial surgery, and I'm invited as the chief guest for this graduation ceremony. And we were giving away all the awards. I'm very much impressed by this dental school and the medical university because I was told that most of the students excel in the university exams, especially there were most of the students in the university level, they were toppers, and many of them have scored high marks, distinction, and I can see the students are very enthusiastic and they are very intelligent, they are very focused in learning, and I wishing them all the
పేరు డాక్టర్ శ్రీహ అండి. నేను ఎండోడాంటిక్స్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ని. ఈ కాలేజ్ 2014లో చైతన్య రాజు గారు, రవికిరణ్ వర్మ గారు, పవిత్ర మేడం గారు ఆధ్వర్యంలో స్టార్ట్ చేయబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాలుగు గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్స్ జరిగాయి. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా నాలుగు డిపార్ట్మెంట్ల పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉందండి. అండ్ ఇది రెండవ పోస్ట్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ సెరమనీ.
అండ్ ఇక్కడ ఏంటంటే మనకి దంత వైద్య కళాశాలలో 9 విభాగాలు ఉన్నాయండి. ప్రతి దాంట్లోని రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. ప్రతిదీ ఎంతో శ్రద్ధతో కంప్లీట్ స్టెరిలైజేషన్ ప్రోటోకాల్స్ వాడి ఎంతో చక్కగా చేస్తూ ఉన్నారు అందరూ ట్రీట్మెంట్స్. సో చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అతి తక్కువ ఖర్చులో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి తప్పకుండా డెంటల్ కాలేజ్కి రావాలని కోరుతున్నాము. అలాగే మాకు ఎంతో సపోర్ట్నిస్తూ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న మా ప్రిన్సిపల్ శివకుమార్ గారికి, అలాగే డైరెక్టర్ మేడం శ్యామల మేడం గారికి, స్టాఫ్ తరపున మమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. స్టూడెంట్స్ కూడా చాలా కొత్త ప్రొసీజర్స్ అన్నీ కూడా నేర్పించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ డెంటల్ కాలేజ్కి వచ్చి ఎంతో చక్కగా నేర్చుకుని వాళ్ళ వైద్యంలో కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
యా, నా పేరు డాక్టర్ రమ్య గనుమల. నేను కిమ్స్ డెంటల్ కాలేజ్లో ఈరోజు గ్రాడ్యుయేట్ అయ్యాను. I feel very grateful for this. KIMS Dental College మాకు ఎంత ఒక సెకండ్ హోమ్ లాగా, it stood as like a family for us. So we're very grateful to this college. And yes, of course, మా పేరెంట్స్ కూడా ఈ కాలేజ్లో మమ్మల్ని మంచిగా, అంటే లైక్ ఎట్లా అంటే ఒక సెకండ్ హోమ్ లాగా ఫీల్ అయ్యారు కాబట్టి వాళ్ళు కూడా అంతే స్ట్రాంగ్గా మమ్మల్ని ఇక్కడ ఉంచేసి వాళ్ళు కూడా అంతే ధైర్యంగా ఉన్నారు. So this 5 years journey was really incredible, and special thanks to our principal sir, our director ma'am, and of course chairman sir, MD sir, MD madam. ఎప్పుడు మాకు గైడెన్స్తో మా అప్డేట్స్ తెలుసుకుంటూ మమ్మల్ని ఎలా ముందుకు తీసుకురావాలి అని చెప్పి ఇన్నోవేటివ్ ఐడియాస్తో మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడంలో they made a really great, fantastic job.